అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ఎనభై తొమ్మిదవ దివ్యదేశమైన తమిళనాడు రాష్ట్రంలోని శివకాశి పట్టణానికి సమీపంలోని తిరుతంగల్ ప్రాంతంలో గల నిండ్ర నారాయణ పెరుమాళ్ ఆలయాన్ని చూస్తాము. ఈ నిండ్ర నారాయణ పెరుమాళ్ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో ఎనభై తొమ్మిదవ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని నిండ్ర నారాయణ పెరుమాళ్ అని, లక్ష్మీదేవిని అరుణ కమల మహాదేవి అని పిలుస్తున్నారు. ఈ ఆలయ విమానాన్ని సోమచంద్ర విమానమని, ఈ ఆలయ కోనేరును భాస్కర తీర్థము, పాప వినాశ తీర్థమని పిలుస్తున్నారు. ఈ ఆలయ గర్భగుడిలో మహావిష్ణువు శ్రీదేవి, భూదేవి, నీలాదేవి మరియు జాంబవతీ దేవిలతో కూడి నిలబడి ఉన్న భంగిమలో తూర్పుముఖంగా కలరు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని పాండ్యరాజు దేవేంద్ర వల్లభ పునర్నిర్మించారు.
ఓం నమో నారాయణ.
ఈ ఆలయము వంద అడుగుల ఎత్తైన గ్రానైట్ కొండపైన నిర్మించబడి ఉన్నది. ఈ ఆలయము చుట్టూ ఒక గ్రానైట్ గోడ కలదు.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం
ఈ ఆలయ పశ్చిమ ద్వారం వద్ద రంగనాథ స్వామి మందిరము కలదు. ఇక్కడి నుంచి నిండ్ర నారాయణ పెరుమాళ్ సన్నిధికి చేరుకోవడానికి సుమారు పదిహేను మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఈ రంగనాథ స్వామి ఆలయానికి సమీపాన లక్ష్మీదేవి అరుణ కమల మహాదేవిగా నిలబడి ఉన్న భంగిమలో ప్రత్యేక మందిరములో కొలువై ఉన్నారు. ఈ ఆలయానికి అత్యంత సమీపంలోనే ఆలయాన్ని ఆనుకొని కరునెల్లినాథర్ యొక్క శివాలయము కలదు.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. మహావిష్ణువు యొక్క భార్యలైన శ్రీదేవి, భూదేవి మరియు నీలాదేవిల మధ్యన మహావిష్ణువు పట్ల ఎవరికి భక్తి ఎక్కువనే విషయమై పోటీ పెరిగి శ్రీదేవి భూమిపైకి వచ్చి ఈ ప్రాంతంలో తపస్సు చేసినది. మహావిష్ణువు శ్రీదేవి యొక్క తపస్సుకు మెచ్చి ఆమెకు దర్శనమిచ్చారు. ఇది గ్రహించిన భూదేవి, నీలాదేవి మరియు జాంబవతులు కూడా ఈ ప్రాంతానికి వచ్చి మహావిష్ణువు శ్రీదేవిలతో పాటు ఇక్కడే కొలువై భక్తులను ఆశీర్వదిస్తున్నారు.
ఓం నమో నారాయణాయ.
శ్రీరంగంలోని రంగనాథ స్వామి శ్రీవెల్లిపుత్తూరులోని ఆండాళమ్మవారిని వివాహం చేసుకోవడానికి బయలుదేరి ఈ ప్రదేశంలో ఒక రాత్రి గడిపారు. అందుకే ఈ ప్రదేశాన్ని తిరుతంగల్ అని పిలుస్తున్నారు.
నారాయణాయ.
మహావిష్ణువు యొక్క కుమారుడైన మన్మధుడిని మహాశివుడు భస్మం చేయగా అతను శ్రీకృష్ణుడి కుమారుడైన ప్రద్యుమ్నునిగా జన్మించారు. ఈ ప్రద్యుమ్నుని కుమారుడు అనిరుద్ధుడు. బాణాసురుడి కుమార్తె అయిన ఉష శ్రీకృష్ణుడి మనుమడైన అనిరుద్ధుడిని గాఢముగా ప్రేమించింది. మంత్రగత్తె అయిన తన చెలికత్తె సహకారముతో నిద్రిస్తున్న అనిరుద్ధుణ్ణి తన వద్దకు తెచ్చుకున్నది. అనిరుద్ధుడు కూడా ఉషా అందానికి ముగ్ధుడై ప్రేమించాడు. వీరిద్దరి యొక్క ప్రేమ విషయం తెలిసిన బాణాసురుడు అనిరుద్ధుణ్ణి బంధించి చెరసాలలో వేశాడు. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడు బాణాసురుణ్ణి ఓడించి అనిరుద్ధుడికి ఉషకి ఈ ప్రదేశంలో వివాహం చేశారు.
ఓం నమో నారాయణాయ.
మరో స్థల పురాణం ప్రకారము ఒకసారి పవిత్రమైన మర్రి చెట్టుకి ఆదిశేషుడికి మధ్యన ఎవరు గొప్ప శక్తివంతులు అనే పోటీ వచ్చింది. వారు బ్రహ్మని అడగ్గా బ్రహ్మ ఆదిశేషుడి పైన మహావిష్ణువు శయనిస్తాడు కనుక ఆదిశేషుడే బలవంతుడని చెప్పారు.
బ్రహ్మదేవుని యొక్క నిర్ణయముతో అసంతృప్తి చెందిన మర్రి చెట్టు నారదుని సలహా మేరకు ఈ ప్రదేశములో విష్ణువు గురించి కఠోర తపస్సు చేసి మహావిష్ణువు యొక్క అనుగ్రహముతో ఈ ప్రాంతములో అత్యంత శక్తివంతమైన కొండగా వెలిశారు. ఈ కొండపైననే మహావిష్ణువు నిండ్ర నారాయణ పెరుమాలుగా మరియు రంగనాథ స్వామిగా కొలువై ఆదిశేషునితో సమానమైన శక్తిని మర్రి చెట్టుకిచ్చారు.
ఓం నమో.
మహావిష్ణువు శ్రీదేవి, పురూరవుడు, బాణాసురుడు, మహాశివుడు, సుబ్రహ్మణ్యం స్వామి, మార్కండేయుడు మరియు భృగుమహర్షికి ఈ ప్రదేశములో దర్శనమిచ్చారు.
నమో నారాయణ.
తిరుమంగై ఆళ్వారు మరియు భూతాత ఆళ్వార్ల యొక్క పాసురాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయ గర్భగుడి ప్రాంగణములో నర్తన కృష్ణుడు, ఆండాళ్ అమ్మవారు, చక్రతాళ్వారు, దుర్గామాత మరియు వినాయక స్వామి విగ్రహాలు కలవు.
ఓం నమో.
ఈ ఆలయ విమానమైన సోమచంద్ర విమానము శ్రీరంగములోని రంగనాథ స్వామి గర్భగుడి ఆలయ విమానాన్ని పోలి ఉన్నది. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ నిండ్ర నారాయణ పెరుమాళ ఆలయం ఉన్న తిరుతంగల్ ప్రాంతము తమిళనాడులోని శివకాశి పట్టణానికి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయం ఉన్న తిరుతంగల్ ప్రాంతానికి మదురై, విరుదునగరు, శివకాశి పట్టణాల నుంచి మంచి బస్ సౌకర్యం కలదు.
నారాయణాయ.
ఈ ఆలయ సమీపంలో తిరుతంగల్ రైల్వే స్టేషన్ కలదు.
ఓం నమో.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుతంగల్ ప్రాంతంలో గల నిండ్ర నారాయణ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడం దైవకార్యంగా భావిస్తూ మీ
నారాయణాయ. ఓం నమో.